ఇన్ ఉమ్మహాతుహుం ఇల్లల్లాహి వలద్నహుం, ఎవరైతే మీకు జన్మనిచ్చారో వారే మీ తల్లులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అయితే అరబ్బు కాలము అరబ్బులు భార్యను దూరం పెట్టడం కోసము, విడాకులు ఇవ్వటం కోసము నువ్వు మా అమ్మతో సమానం అని చెప్పేవాళ్ళు. దాని కారణంగా వేరైపోయేవాళ్ళు లేదా విడాకులు తీసుకునేవాళ్ళు, ఇలాంటి మాటలు వచ్చేస్తూ ఉండేవి. అలా ఒక్కసారి అన్నా కూడా, పొరపాటున అన్నా కూడా ఆ సమాజంలో మీరు విడాకులు ఇచ్చేశారు అన్నట్టుగా జనాలు భావించేవాళ్ళు. ఇస్లాం వచ్చిన తర్వాత ఇలాంటి ఏమీ చెల్లవు, నోటితో తలాక్ అంటేనే అది చెల్లుతుంది, నువ్వు మా అమ్మలో ఉన్నావంటే ఆ ధర్మంలో పరిగణించబడదు. అయితే బాధ్యత తీసుకోవటంలో తప్పు లేదు. ఎవరో ఎక్కడో ఉన్న స్త్రీని నువ్వు మా అమ్మతో సమానమని చెప్పి గౌరవించుతున్నాము, ఆమెకు సేవలు చేస్తున్నామంటే అది మన మంచితనము. మన మంచితనాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏనాడు ప్రశ్నించలేదు, ప్రవక్త గారు ఏమీ అనలేదు. కానీ ఆ భావన ఏదైతే ఉందో, భార్యని పట్టుకొని నువ్వు మా అమ్మ అనగానే వేరైపోవాలి, ఇలా ఇస్లాంలో లేదు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. మరి సమాజంలో స్త్రీలు ఎంతో మంది ఉన్నారు, వారిని సోదర భావంతో, స్త్రీని సోదరి భావంతో చూడాలి అని స్కూళ్ళలో నేర్పిస్తూ ఉంటారు. ఒక స్త్రీని సోదరిగా భావించి గౌరవించండి అని స్కూళ్ళలో నేర్పిస్తూ ఉంటారు. ఇది ఎంతో ఉన్నతమైనటువంటి మాట, అభినందించాలి, ఇలాంటి మాటలను గౌరవించాలి. కానీ సమాజంలోకి వచ్చేటప్పటికి ఆ మాట అది కేవలం స్కూళ్ళ వరకు మాత్రమే పరిమితం అవుతుంది, లేదా పేపర్లలో హెడ్డింగ్లో చెప్పుకోవటానికి మాత్రమే పరిమితం అవుతుంది. నిజంగా అలా జరుగుతుందా అంటే దాదాపుగా జరగటం లేదు. ఎవరినైతే చెల్లి అని నోటితో చెబుతున్నారో చెల్లెల మీద అత్యాచారం చేసిన అన్నలు మనకు కనిపిస్తున్నారు. అమ్మ అని నోటితో అయితే చెబుతున్నారు, తల్లిల మీద కూడా అత్యాచారం చేసిన పిల్లలు మనకు కనిపిస్తున్నారు. ఇలాంటి సమాజంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు తెలియచేశాడు, వలా తక్రబు జినా, మీరు వ్యభిచారం దరిదాపుల్లోకి పోకండి అని అన్నాడు. ఏంది ఇది, వ్యభిచారం దరిదాపుల్లోకి పోకూడదు, మేమెప్పుడు వ్యభిచారం చేయలేదు కదా, ఇది మన ఆలోచన. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మనసుతో ఆలోచించటం కూడా వ్యభిచారంలో ఒక భాగము అని అన్నారు. నోటితో మాట్లాడటం కూడా, ఒక స్త్రీ గురించి వర్ణించటం కూడా వ్యభిచారంలో ఒక భాగము అని అన్నారు. కళ్ళతో ఒక స్త్రీని చూడటం కూడా వ్యభిచారంలో ఒక భాగం అని అన్నారు. మనకు సంబంధం లేని స్త్రీ ఎవరినైతే వివాహం చేసుకునే అవకాశం ఉందో ప్రతి స్త్రీని కూడా హరాంగా భావించి దూరంగా ఉండాలి. తప్పేముంది, నేను ఆమెను చెల్లిలా భావిస్తున్నాను, ఆమెను గౌరవిస్తున్నానంటే మీరు చెల్లి అన్నంత మాత్రాన ఆమె మీకు చెల్లి అయిపోదు. ఉమ్మహాతుహుం ఇల్లల్లాహి వలద్నహుం, మీకు ఎవరైతే జన్మనిచ్చారో వాళ్లే మీ తల్లులు అని ఖురాన్ ఏదైతే తెలియచేసిందో, మనకు తోడుగా ఎవరైతే పుట్టారో ఆ స్త్రీ మాత్రమే మనకు చెల్లిగా పరిగణించటం జరుగుతుంది. ఆమె మాత్రమే మనం పెళ్లి చేసుకోవటానికి హరాం, మిగతా స్త్రీలు ఎవరు కూడా హరాం కాదు. కాబట్టి వాళ్ళందరితో దూరంగా ఉండాలి, వాళ్ళందరితో జాగ్రత్తగా మెలగాలి, వాళ్ళతో కలిసి మాట్లాడటం మెత్తగా మాట్లాడడం కూడా ఇస్లాంలో హరాంగా పరిగణించటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, స్త్రీలు ఇంటి లోపల ఉన్నప్పుడు ఎవరైనా మగవాళ్ళు వస్తే అరుస్తూ మాట్లాడండి అని అన్నారు. అదేంది ఇస్లాం మరి అరవటం కరవటం నేర్పిస్తుందా అంటే, స్త్రీ కాబట్టి ఆమె అరుస్తూ మాట్లాడాలి. మెత్తగా మాట్లాడితే ఎదురుగా ఉన్న మనిషి ఎలాంటి మనిషి మనకు తెలియదు, అతని మనసు ఏంటో మనకు తెలియదు. అతను మంచి ఆలోచనతో రావచ్చు, చెడ్డ ఆలోచనతో కూడా రావచ్చు. మాట్లాడే వ్యక్తి మెత్తగా మాట్లాడితే మనం సమాజంలో మనం మెత్తగా మాట్లాడితే ఎదుటి వ్యక్తి కూడా మెత్తగా మాట్లాడతాడు. మరి స్త్రీ మెత్తగా మాట్లాడింది అంటే గనక మనిషి యొక్క హృదయంలో శైతాను చోటు తీసుకుంటాడు, ఎక్కడలేని దురాలోచనలు రేకెత్తిస్తూ ఉంటాడు. ఒకప్పుడు కాలేజీల్లో రాఖీ పండగ వచ్చింది అంటే మగపిల్లలు ఆబ్సెంట్ అయిపోయేవారు, మగపిల్లలు సెలవులు పెట్టేవారు. ఎందుకు అంటే ఆడపిల్లలు రాఖీ కడతారేమో అన్న భయంతో. మరి ఈ రోజుల్లో స్కూళ్ళల్లో కూడా అది కనిపిస్తుంది. రాఖీ పండగ వచ్చిందంటే మగపిల్లలు స్కూల్ ఎగ్గొడుతున్నారు. ఏంది అంటే వాళ్ళు రాఖీ కడతారని. టీచర్లు కొన్ని చోట్ల బలవంతంగా మీరు రాఖీ కట్టండి అని కట్టిస్తున్నారు. ఎందుకంటే ఒక సోదరి భావం కలుగుతుంది, దాంతో మగవాళ్ళు చూడరన్న ఒక మంచి ఉద్దేశంతో ఆ పని చేపిస్తూ ఉంటారు. అయితే ఇస్లాంలో రాఖీ పండగ అంటూ ఏమీ లేదు, దానిని జరుపుకోవటానికి కూడా అనుమతి లేదు. మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఇదన్న సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అందులో పరిగణించబడతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మనం జరపలేదు. మరి ఏదైతే ఈ భావన ఉందో ఒక స్త్రీని చెల్లిగా మనం భావించాలి, జాగ్రత్తగా ఉండాలని ఏదైతే భావన ఉందో ఇది ఇస్లాం మనకి ఎప్పటి నుంచో తెలియచేసింది. మనం నోటితో చెల్లి అన్నా కూడా అది అంగీకరించబడదు. కానీ ఆమె నుంచి దూరంగా ఉండకపోతే అది వ్యభిచారం కింద రాయటం జరుగుతుంది. ఆమె వైపు చెడు చూపు చూస్తే అది కూడా సగం వ్యభిచారం కింద రాయటం జరుగుతుంది. మనసులో మేమేదో అనుకుంటున్నాము, అయినా కూడా దీనిని కూడా వ్యభిచారం కింద రాయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రతి స్త్రీతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండాలి. చెడు చూపు కానీ చెడు ఆలోచన కానీ ఏది కూడా మన ఇస్లాం అంగీకరించటం లేదు. ఇప్పుడు ఒకసారి చెల్లి అనేసాము, ఇంకా చెల్లెలు అయిపోయిందిలే, కలిసిమెలిసి తిరగొచ్చులే, మాట్లాడుకోవచ్చులే అంటే దానికి కూడా అనుమతి లేదు. మెత్తగా మాట్లాడటానికైతే అనుమతి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇస్లాంలో పరస్త్రీతో మెత్తగా మాట్లాడటానికి అనుమతి లేదు. స్త్రీ అయితే కనుక అరుస్తూనే మాట్లాడాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ఇస్లాం ధర్మము. ఇందులో ప్రతిదీ కూడా పగడబందీగా ఉంటుంది. ఈరోజు చిన్న చిన్న పిల్లల మనసుల్లో కూడా రాఖీ పండగ కోసం స్కూల్ ఎగ్గొట్టాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అంటే సమాజాన్ని చూసి, వాళ్ళు వీళ్ళని చూసి ఆమె బాగుంది ఈమె బాగుంది అని పిల్లలు కూడా, చెడ్డీ వేసుకోవటం రాని పిల్లలు కూడా స్త్రీల గురించి మాట్లాడుతున్నారు, ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది అంటే సమాజంలో ఉన్న ఆచారాలు వ్యవహారాలలో ఎక్కడైతే బోధనలు సక్రమంగా ఉండవో ఆ పరిస్థితుల ప్రభావం ఆ పిల్లల మీద పడుతుంది. కానీ ఖురాన్ మనకు ఎప్పటి నుంచో గుర్తు చేస్తుంది, వలా తక్రబు జినా, వ్యభిచారం దరిదాపులకు వెళ్ళకండి. చిన్న చిన్న పిల్లల ముందు ఈ మాట లేంది అంటే ఇది ఇస్లాం ధర్మము. వాళ్ళు పిల్లలైనా ముసలి వాళ్ళైనా మధ్యస్థ వయసులో ఉన్న వాళ్ళైనా కూడా వ్యభిచారం తప్పు అని మాటి మాటికి ఖురాన్లో చదవాల్సిందే. ఈ వాక్యం ఎవరైనా చదవను అన్నట్లయితే వాళ్ళు కుఫ్ర్కి పాల్పడుతున్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రతి వాక్యము ఖురాన్ యొక్క ప్రతి వాక్యం చదవాలి. అందులో ఈ వాక్యము వ్యభిచారం దరిదాపుల్లోకి వెళ్ళకండి అనే వాక్యాన్ని ప్రతి ఒక్కళ్ళు చదవాలి. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరికీ ఇది వర్తిస్తుంది. ఎవరు ఒకటి మేము పిల్లలం, ఇలాంటి వాక్యాలు మాకేం అవసరం అన్న భావన ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ చదవాలి. మీరు పిల్లలైతే ఏంటి స్త్రీ గురించి ఆలోచిస్తున్నారు, ముసలి వాళ్ళైతే ఏంటి స్త్రీ గురించి ఆలోచిస్తున్నారు. మీ వ్యభిచారం యొక్క భావన దరిదాపుల్లో తిరుగుతుంది కాబట్టి జాగ్రత్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. కాబట్టి ఖురాన్ మనకు గుర్తు చేసింది, రాఖీ పండగ ఉందో అది మనం జరపటం లేదు, అయినా కూడా ఆ భయం సమాజంలో ఏదైతే స్త్రీని చెల్లిగా భావించాలన్న గౌరవం సమాజం కోరుకుంటుందో, సొంత చెల్లితో మనం జాగ్రత్తగా ఎలాగైతే ఉంటామో ప్రతి స్త్రీతోనూ కూడా అంతే దూరంగా ఉండాలి, అంతే జాగ్రత్తగా ఉండాలని ఇస్లాం మనకు బాధ్యత చూపించింది. ఒకళ్ళు రాఖీ కడితేనో ఒకళ్ళు ఇంకోదే చేస్తేనో మనం ఇలా ఉండాల్సిన అవసరం లేదు. ఇస్లాం మనకు ఒక పద్ధతి నేర్పించింది. మనిషి చనిపోతే, తండ్రి చనిపోతే ఆస్తిలో భాగం కూడా ఇస్లాం ఆమెకు కల్పించింది అనేది ఖురాన్ ద్వారా అర్థం చేసుకోవచ్చు.